అమ్మ క్రియేషన్స్కి స్వాగతం. పాత జీన్స్ ప్యాంటుతో సిలిండర్ కవరు ఎలా తయారు చేయాలో చెప్తాను. రెండు పాత జీన్స్ ప్యాంట్ తీసుకుని ప్యాంటు పై భాగాలను కట్ చేసి తీసుకోవాలి. కాళ్ళ భాగాలను ఓపెన్ చేసి జాయింట్ చేసుకోవాలి. తర్వాత పై భాగం కోసం ఒక రౌండ్ని కట్ చేసుకోవాలి. క్రింది భాగాలను సిలిండర్ పొడవు చూసి వాటిని జాయింట్ చేసుకోవాలి. తర్వాత ఒక పాత దుప్పటిని తీసి క్రింద కుచ్చిలాగా పెట్టుకోవాలి. ఆ దుప్పటి ముక్కని ఇక్కడ ఒక జేబులాగా కుట్టాను. ఇందులో పెన్నులు కానీ పెన్సిల్ కానీ పెట్టుకోవచ్చు. ఆ పాత దుప్పటి ముక్క ఒక బౌలాగా కుట్టాను. ఈ కింది భాగాన్ని పైన తీసుకున్న రౌండ్ భాగాన్ని కలిపి కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు అక్కడక్కడ కుచ్చిలాగా పెట్టుకోవాలి. దానివలన సిలిండర్కు ఫ్రీగా వేసుకోవటానికి పనికొస్తుంది. ఇక్కడ గుండీల కోసం పాత డిస్పోజబుల్ ట్యాబ్లెట్లు ఉంటే తీసుకుని పాత దుప్పటితో కవర్ చేసి ఇక్కడ కుట్టాను. దీన్ని సిలిండర్కు వేసుకొని పైన ఒక ఫ్లవర్ వాజ్ పెడితే చాలా అందంగా ఉంటుంది. సిలిండర్ వచ్చేసి ఒక పెద్ద ఫ్లవర్ వాజ్ లాగా కనిపిస్తుంది.